నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
అక్క, మనం ఏం చేస్తున్నాము అనేది మనకు మాత్రమే తెలుస్తుంది. కొన్ని కొన్ని తప్పులు జరుగుతాయి జీవితంలో. మనిషి మానవ జన్మ ఎత్తిన తర్వాత కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల తప్పులు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని తెలిసి తెలియక చేసేవి ఉంటాయి, కొన్ని తెలిసినా నిగ్రహించుకోలేక చేసేటటువంటి తప్పులు కొన్ని ఉంటాయి.
అవును.
అయితే at one point of time ఖచ్చితంగా మనసు గుర్తు చేస్తుంది, నువ్వు ఆనాడు ఆ తప్పు చేసావు. అది ఎవ్వరికీ చెప్పుకోలేని పరిస్థితుల్లో చాలా మంది ఉంటుంటారు.
అవును,
ఎప్పుడైనా సరే బాధని షేర్ చేసుకుంటేనే కదా బయటకు వెళ్ళేది. బట్ అది చెప్పుకోలేని తప్పుల వల్ల బాధ లోపల చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు. అది ప్రత్యేకించి మనకి ఫోన్లు చేసి చెప్పటం, లేకపోతే ఎవరితో ఇప్పుడే అన్నాను కదా, ఎక్స్ప్రెస్ చేసుకోకుండా ఉంటుంది బాధ.
ఉంటుంది.
ఆ బాధ నుంచి బయటపడాలి అని అంటే ఏంటి, దానికి పశ్చాత్తాపమైనా ఇంకేమైనా ప్రత్యామ్నాయం ఉందా?
చాలా చక్కటి ప్రశ్న అడిగావు పద్మిని, అద్భుతమైన ప్రశ్న. ఎందుకు అనంటే అన్నిటికీ మనకి సమాధానం చెప్పేది మన అంతరాత్మ.
100%.
అంతరాత్మ అంటాం. పైగా మనం చేసేది ప్రతి మంచైనా చెడైనా గమనించేది ఒక అదృశ్యమైన శక్తి, అదే భగవత్ శక్తి.
జ్యోతి రూపంలో ఉన్న ఈశ్వరుడు ఎప్పుడు చూస్తూనే ఉంటాడు, లోపల.
చూస్తూనే ఉంటాడు. అందుకే నువ్వు చేసేది మంచి అయితే నీకు మంచి తిరిగి వస్తుంది. అజ్ఞాత శక్తి ఏంటి? భగవంతుడికే నువ్వు ఆన్సరబుల్. నేను చాలా పర్ఫెక్ట్గా ఉన్నానని నువ్వు అనుకున్నా, నువ్వు చేసేది కరెక్టో రాంగో నీ అంతరాత్మకు తెలుసు.
కరెక్ట్.
నీ వల్ల ఎంతమంది నష్టపోతున్నారు అంటే నువ్వు చేసే ఒక ఇన్సిడెంట్ వల్ల, అంటే ఒకరి ధనం అపహరించవచ్చు, లేదంటే ఒకరిని కెరీర్లో నువ్వు తొక్కేయాలని చూడొచ్చు, జరుగుతూనే ఉంటుంది.
ఇది జరుగుతూనే ఉంటుంది.
కెరీర్లో ఒకరిని తొక్కేయాలని చూడొచ్చు, లేదా
భార్య భర్తల మధ్యలోకి వెళ్ళొచ్చు,
భార్యాభర్తల మధ్యలో వెళ్ళి తగ్గు పెట్టేసి ఏమీ తెలియనట్టు ఉండొచ్చు.
యా,
అంటే నువ్వు చేసే ఇది నీకు చాలా చిన్నగా అనిపించవచ్చు, కానీ అవతల వాళ్ళకి అది చాలా బ్యాడ్ రిజల్ట్ ఇస్తుంది.
కరెక్ట్.
అందుకే అప్పుడు నీ అంతరాత్మ చెప్తుంది నువ్వు చేసేది మంచా చెడా అని. ఏ విషయంలోనైనా పద్మిని, డబ్బు విషయంలో, భార్యాభర్తల విషయంలో, స్నేహితుల మధ్యలో, ఒక నలుగురు ఐదుగురు స్నేహితులు ఉంటారు, నీ ముందు బాగానే ఉంటారు, వెనకొచ్చి మళ్ళీ పక్కన చెప్తూ ఉంటారు. అది కూడా వాళ్ళ అంతరాత్మకే తెలుసు. ఆ అంతరాత్మ గమనిస్తుందని వాళ్ళు ఆలోచించరా?
యా
వాళ్ళు ఆలోచించరు ఎందుకు ఇలా జరుగుతుంది అని.
యా
అంటే ఇలాంటివన్నీ ఒక ప్యూర్ కాన్షియస్నెస్ నీలో రావాలి. అంటే నీ ఆత్మ పరిశుద్ధంగా ఉండాలి, ప్యూర్ కాన్షియస్నెస్ రావాలి అని అంటే దత్తుడు ఎప్పుడు కూడా, ఎప్పుడైతే నీ సోల్ ప్యూర్గా ఉంటుందో దత్తుడు అంత తొందరగా నీ దగ్గరకు వస్తాడు. అలా రావాలి అంటే ఏం చేయాలి? అదే కదా అడిగింది.
డెఫినెట్లీ అలా రావాలి. మనం ఆన్సరబుల్ గా ఉన్నాం అంటే ఒక్కొక్కసారి అది మనుషులకే చెప్పుకోలేనప్పుడు ఈశ్వరుడితో ఎలా చెప్తాము? ఖచ్చితంగా సిగ్గు అనేది అడ్డుపడుతూ ఉంటుంది. అరే రే తప్పు చేసేసాను, ఎలా క్షమాపణ చెప్పాలో తెలియట్లేదు, ఎలా అక్క దాన్ని ఎట్లా తుడిచిపెట్టుకుపోతుంది, ఎలా ఆ పాప ప్రక్షాళన ఎలా జరుగుతుంది?
<laughs> అసలు నీ అంతరాత్మకి చెప్పి నువ్వు క్లెన్స్ చేయటం ఒక పద్ధతి అయితే, నువ్వు భగవంతుడికి దగ్గర అయ్యే మార్గం కూడా ఇదే అవుతుంది.
రైట్.
అంతే కదా. అంతరాత్మకి నువ్వు చెప్పుకొని నువ్వు గురువుని ఎప్పుడైతే పట్టుకుంటావో నీ జీవన విధానమే మారుతుంది. అప్పటి వరకు నీ జీవన విధానం వేరుంటుంది. అంటే నీ హృదయంలో మంచి స్పందనలు, నీ ఆలోచనలో మంచి స్పందనలు, నీ మాటలో మంచి స్పందనలు, ఇవన్నీ ఎలా వస్తాయి? ఒక గురువుకి నువ్వు దగ్గరైనప్పుడే ఇలాంటి స్పందనలు వస్తాయి. అందుకే వాక్శుద్ధి, అంతర్శుద్ధి ఇవన్నీ కూడా అంటాం మనం. అంటే ఒక్క రోజులో జరగదు ఇది. ఆ ప్రాసెస్లో, అంటే ఒక గురువుతో ట్రావెల్ చేస్తున్న ప్రాసెస్లో, ఒక గురువుని నువ్వు పట్టుకొని శరణు వేడుతున్న క్రమంలో నీలోని ఎన్నో మార్పులు వస్తాయి. అప్పుడు వరకు ఉండే నీ గ్రీడీ, సెల్ఫిష్నెస్ అంటారు. నేనే బాగుండాలి, ఇంకొకరు బాగుండకూడదు, గ్రీడీ, కుళ్ళు, కుతంత్రము, ఈర్ష, ద్వేషము, అసూయ, అన్నీ, ఓరవలేనితనం, ఈగో, మెయిన్ ప్రధాన సమస్య ఈగో. వీటన్నిటితో పాటు క్యారీ చేసేది అన్నెసరీ స్ట్రెస్.
రైట్.
ఇవన్నీ నువ్వే సృష్టించుకుంటావు, వీటన్నిటి మధ్య నువ్వే నలిగిపోతుంటావు.
కరెక్ట్.
వీటన్నిటికీ ఏంటంటే దత్తుడిని పట్టుకునేటప్పుడు నేను రెగ్యులర్గా చదువుతూ ఉంటాను, అంటూ ఉంటాను. రోజుకి ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు అంటాను, అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త అని.
ఏంటి?
పాదయాత్రకు వచ్చిన వాళ్ళందరితో కూడా రోజు అనిపించేదాన్ని.
అవునా?
వాళ్ళందరికీ ఎంత ఇష్టం అంటే ఇది, నన్ను చూడగానే ఫస్ట్ వాళ్ళనేది అదే మాట, నాకు ఇలా నమస్కారం చేసి అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త అంటారు. అంటే it is a forgiveness, శుద్ధ చేతనం, అంటే నీ శుద్ధ చేతనం, ప్యూర్ కాన్షియస్నెస్ అనమాట. అంటే ఇది ఇంతవరకే లేదు స్తోత్రం, అంతవరకే తెలుసు అందరికీ. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త రామకృష్ణ హరి వాసుదేవ హరితో సమాప్తం అవుతుంది.
ఓ చిన్నది శ్లోకం.
చిన్నది.
యా యా
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త రామకృష్ణ హరి వాసుదేవ హరి అని వస్తుంది అనమాట. రాముడు, కృష్ణుడు, వాసుదేవుడు, ముగ్గురిని అందరు కూడా ఒకటే.
వాసుదేవ్ అందరూ ఒకటే.
ఇది పదే పదే నువ్వు చదువుతున్నప్పుడు నీలోని ఆత్మ సాక్షాత్కారానికి, అంటే నీ అంతరాత్మ దగ్గరికి నువ్వు చేరటానికి ఇది ఒక ప్రక్రియ. అంటే నీ అంతరాత్మని క్లెన్స్ చేసే ఒక ప్రక్రియ.
డెఫినెట్లీ.
డెఫినెట్గా ఇది ఒక ప్రాసెస్ అవుతుంది. అలాగే భగవంతుడి దగ్గరికి నువ్వు చేరుకోవటానికి కూడా ఈ మంత్రము చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
యా
అయితే ఇది నీ జీవితంలో ఒక అనుభవపూర్వకంగా చమత్కారాన్ని సృష్టించేటటువంటి మంత్రం.
బాబా
అనుభవపూర్వకంగా అంటే
మ్యాజిక్స్ ని క్రియేట్ చేస్తుందా?
ఎస్, చమత్కారం అంటే మ్యాజికే కదా. మ్యాజికల్ లైఫ్ అంటే నీ కంప్లీట్ నీ లైఫ్ స్టైల్ చేంజ్ చేస్తుంది, భగవంతుడికి దగ్గర చేరుస్తుంది, భగవంతుడి యొక్క స్పందనలు మనకి రీచ్ అయ్యేలా చేస్తుంది.
రైట్.
భగవంతుడి యొక్క స్పందనలు రీచ్ అవ్వటం అంటే ఎగ్జాంపుల్, మొదటి ఇంట్లోనే చేయి వేసిన తర్వాత ఇప్పుడు 12వ ఇల్లు అవుతుంది అఖండ జ్యోతి, అఖండ సప్తాహ సామూహిక గురుచరిత్ర పారాయణం ఆగటం లేదు.
బా ఆహా.
ఇది ఒక సేవా దృక్పథంతో స్వామి చెప్పారు, ఇంట్యూషన్ ఇచ్చారు కాబట్టి దీన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో 10వ ఇంటి నుంచి, 10వ ఇల్లు అయిపోయిన కానించి ప్రతి ఇంట్లో హస్తం వేస్తున్నారు.
అవును.
10వ ఇంట్లో పడింది, 11వ ఇంట్లో పడింది, ఇప్పుడు 12వ ఇంట్లో జ్యోతి వెలిగించింది మొన్న బుధవారం సాయంత్రం వెలిగించి గురువారం నుంచి పారాయణం స్టార్ట్ చేశారు. ఇప్పుడు హస్తం పడిపోయింది, మొదటి రోజే హస్తం పడింది, ఫస్ట్ డే.
అప్పుడే ఎంత అనుగ్రహం ఉంది.
అంటే భగవంతుడి స్పందనలు చాలా క్లియర్గా తెలుస్తున్నాయి.
రైట్.
నెక్స్ట్ నేను అక్కడ చేశాను కదా పద్మిని, ఇది నువ్వు చూడాల్సిందే, ఇది నేను నువ్వు చూడడం కదా అందరికీ కూడా వీలైతే చూపించు.
తప్పకుండా తప్పకుండా.
అసలు స్వామి గోడ మీద ఇలా నడుస్తారా అక్క, ఇంత చక్కగా వేస్తారా, ఇలా ఇంత చిన్నగా నడుస్తారా అని అంటాం. సత్తుపల్లిలో నేను చేసినప్పుడు ఎలా వేసారు చూడు,
బాబా బాబా.
ఎంత చిన్న చిన్న వేలున్నాయి,
చిన్న చిన్న వేళ్ళు అసలు.
ఇలా జూమ్ చేసి చూడు,
అసలు చక్కగా ఫ్లవర్స్ లాగా కూడా.
చిన్న చిన్న హ్యాండ్స్ అంటే ఏదో పాకుతుంది చూడు, ఎక్కుతుంది, దాన్ని స్క్విరిల్ అనుకుంటావు ఏమనుకుంటావు, మొత్తం అలా చేశారు.
మొత్తం అంతా కూడా. <chuckles> ఇది ఇంకా చాటింగ్ కాదక్క, ఇది జస్ట్ వాల్ మీద.
ప్లెయిన్ వాల్ మీద, చాట్ లేదు, గోడ మీద ఆయన వేసిన గుర్తు. ఇది మనము శ్రీధర్ వాళ్ళ ఇంట్లో సిద్ధమంగళ స్తోత్రం చేసినప్పుడు హ్యాండ్ వేశారు కిటికీకి దీనికి, తర్వాత ఆయన వేసిన
<chuckles> గుర్తులు ఇవి.
గుర్తులు గోడ మీద.
బ్యూటిఫుల్ అక్క. <chuckles>
అసలు దీన్ని చూస్తే మనకి ఏమనిపిస్తుంది?
అవునక్క.
ఎందుకంటే సూక్ష్మ రూపంలో నేను వస్తాను సిద్ధమంగళ స్తోత్రం చదివితే అని స్వామి చెప్తారు కదా, అలా సూక్ష్మ రూపంలో నేను వచ్చాను అని తెలియపరచడానికి ఇలాంటి గుర్తులు స్వామి ఇస్తున్నారు.
అవునక్క. తప్పకుండా తప్పకుండా. అది గుర్తుల రూపంలో అవ్వచ్చు, హస్తం రూపంలో అవ్వచ్చు, మాంగళ్యం రూపం.
శునకం రూపము,
ఒక రోజేమో భైరవుడు, కాలభైరవుడు వచ్చాడు.
భైరవుడు వచ్చాడు.
<chuckles> సో ఇట్లా.
హస్తం కూడా అసలు ఏమంటారు, సూక్ష్మ రేఖలు కూడా పడ్డాయి, అంటే చిన్న చిన్న రేఖలు కూడా పడ్డాయి.
అవునా, రామచంద్రపురంలో ఇంట్లో మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ అసలు.
Next level.
<chuckles>
నిన్న కూడా అబ్బాయికి బాగాలేదు అని వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈ హస్తం పడిందంట.
బాబా బాబా బాబా.
అసలు ఎంత సంబరపడిపోతున్నారు అసలు,
<chuckles> చాలా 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 క్లియర్ గా వచ్చిందక్క.
చాలా క్లియర్గా వచ్చింది హస్తం.
మొదటి రోజే,
మొదటి రోజే అదృష్టవంతులు.
మొదటి రోజే. <laughs> చాలా అంటే స్వామి నాకు రోజు రోజుకి ఎప్పుడైతే ఈ సామూహికంగా ఎక్కువ జరుగుతుందో స్వామి చాలా ఆనందపడుతున్నట్టు నాకు గుర్తులు కనబడుతున్నాయి. అలాగే అలాంటి స్పందనలు, అలాంటి మ్యాజిక్ని మన లైఫ్లో క్రియేట్ చేసేది అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త
ప్రతినిత్యం కూడా అలాగే రామకృష్ణ హరి వాసుదేవ హరి ప్రతినిత్యం కూడా చేసుకోమంటారు, మననం చేసుకో.
వాసుదేవ హరి. ప్రతినిత్యం నీకు ఎప్పుడు కుదిరితే పడుకొని కూడా చేసుకోవచ్చు.
రైట్
మంచం మీద పడుకొని నిద్రపోతూ నిద్రపోయే సమయంలో కూడా చేసుకోవచ్చు.
రైట్. అండ్ ఆ బాధ ఎప్పుడైతే డెఫినెట్ గా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు గుర్తొస్తూ ఉంటుంది చేసినటువంటి తప్పులకి సంబంధించినటువంటి, ఎందుకంటే అది అనుభవిస్తున్నప్పుడైతే మరీ మరీ గుర్తొస్తుంది.
అవును,
చేసిన తప్పులు మళ్ళీ రిపీట్ చేయకుండా ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఆల్రెడీ అయిపోయిన మాత్రం మనం గుర్తొచ్చినప్పుడు అలవాటు చేయాలి మనసుకి,
భగవంతుడు ఒకటి చెప్పాడు, పాప ప్రాయశ్చిత్తానికి మించింది లేదు. నేను ఈ తప్పు చేశాను భగవంతుడా, ఇక నేను ఈ జీవితంలో ఈ తప్పు నేను చెయ్యను, నన్ను క్షమించు.
నన్ను క్షమించు.
ఇప్పటి వరకు నాకు తెలుసో తెలియకో అంధకారంతో నా కళ్ళు మూసుకుపోయో మాయతో కమ్మేసో నేను ఈ తప్పు చేశాను. పాప ప్రాయశ్చిత్తానికి మించింది లేదు, ఇక నుంచి నేను చెయ్యను, మీ మార్గంలో నడుస్తాను, మీరు నన్ను కాపాడాలి, రక్షించాలి, సరైన మార్గం మీరు నిర్దేశించాలి అని కోరుకొని ఈ స్తోత్రం చదవచ్చు.
బ్యూటిఫుల్, చాలా చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు.
<laughs>
డెఫినెట్ గా గురుదేవుడే మన త్రికరణ శుద్ధిగా నమ్ముతూ thank you so much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.